హాయ్ అండి, ఇప్పుడు ఏపీలో మెడికల్ కాలేజీ కాలేజీ ప్రైవేటీకరణ చేశారు, దాని గురించి బాగా విమర్శలు అయితే జరుగుతుంది, దాని గురించి మీరేం చెప్తారు?
ఎవరన్నారన్న ప్రైవేటీకరణ చేశారని? ప్రైవేటీకరణ చేశారని ఎవరన్నారు?
చేయబోతున్నాం.
పీపీ పీపీపీ విధానంలోకి నారా చంద్రబాబు నాయుడు గారు వైఎస్ రాజశేఖర రెడ్డిది కాపీ కొట్టాడు.
ఉమ్,
నేను ఓపెన్ చెబుతున్నా, అది పీపీపీ విధానం అనేది ఒకప్పుడు ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు హైదరాబాద్ అభివృద్ధికి ఒక మెట్టు పడింది. అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పెట్టిన పీపీపీ విధానాన్ని కాపీ కొట్టి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఇప్పుడు ఆ పీపీపీ విధానాన్ని మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాడు. ఒక రైతు అర్థం చేసుకుంటున్నాడు అన్న, చదువుకున్న వాడు ఎవడు అర్థం చేసుకోవట్లే ఆయన, ఎందుకు అర్థం కావట్లే. ఒక రైతు అర్థం చేసుకుని అమరావతి రాజధాని అనగానే ముందు వెనక చూడకుండా భూమి లీజుకి ఇచ్చారు, కౌలు తీసుకుంటున్నారు రైతులు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఏ మూడు పంటలు పండే పంటలు ఆపేసి రైతులు భూమి వచ్చి ఇచ్చి మరి వాళ్ళు రాజధానికి ముందుకు ఇచ్చారు, ఆ ముందుకు సాగుతున్నాయి.
కానీ వరదల్లో మునిగిపోతున్నాయి అంటున్నారు కదా.
ఎవరన్నా అనిగేది? ఒకప్పుడు విజయవాడ కూడా మునిగింది చేసిన పనులకి, మళ్ళీ విజయవాడ మునిగిద్దా? ఎట్ట కట్టారు అది? సేమ్ అదే సిచ్యువేషన్, మునగటం అనేది ఉండదు. అమరావతి అంటే మీకు తెలియట్లేదన్నా. చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్కు వచ్చి అరవై ఐదు శాతం గుంటూరు విజయవాడ నుంచే వచ్చి హైదరాబాదుని డెవలప్మెంట్ చేయడంలో ముందడుగు వేసిన వాళ్ళు విజయవాడ గుంటూరు వాళ్ళు. అది అట్లాంటి ఆలోచించి చంద్రబాబు నాయుడు గారు ఒకప్పుడు, నువ్వు ఓపెన్ చూస్తున్నానన్నా, రైతులు ప్రాణాలు పోయినాయి అంటే అక్కడే ఎక్కువ పోయినాయి. వైఎస్ని ఆదరించారంటే అక్కడే ఆదరించారు. వైఎస్ రుణమాఫీ చేశాడంటే అక్కడే ఎక్కువ జరిగింది రైతులకి. అలాంటి రైతులే ముందుకొచ్చి చంద్రబాబు నాయుడు గారు వ్యవసాయం వద్దు, కరెంట్ ఇవ్వలేదు, ఎన్నో ఇబ్బందులు పెట్టినా కానీ హైదరాబాదు రండి, హైదరాబాద్ వచ్చి పని చేసుకోండి అన్న చంద్రబాబు నాయుడు గారిని, అట్లాంటి మనిషిని నమ్మి అక్కడ ఉన్న భూమి ఎత్తే రైతన్న మరి అది ఆలోచించకుండా మీరు ఏదేదో మాట్లాడుతున్నారు, మునిగిపోతుంది ఒక్కొక్కళ్ళు అంటారు, ఒక్కొక్క సోషల్ మీడియాలో పెడుతున్నారు, పంపులు పెడుతూ ఉంటున్నారు. అయితే ఏం పంపులు పెడుతూ లేదన్న, పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టేపాడు వాన పడినప్పుడు ఏ పంపులైనా వేస్తారు, తోడతారు, పనులు జరుగుతున్నాయి కదన్న. నువ్వు రా రా ఐదు ఐదు సంవత్సరాలు రెండు వేల పంతొమ్మిదిలో గెలిచావు, మూడు రాజధానులు అన్నావు, ఐదు సంవత్సరాల విలువ తెలుసా నీకు? ఐదు సంవత్సరాల విలువ ఏందన్నా?
రెండు సంవత్సరాలు కరోనా పోయిందని అంటున్నారు కదా.
కరోనా కరోనా ముందే కదా చెప్పింది నువ్వు మూడు రాజధానులు అని చెప్పేసి. ఏముంది, కోకాపేట భూములు వంద రూపాయలు చేయనియ్యి కోటి రూపాయలకి వెళ్ళింది. కోటి రూపాయలు ఏడా, వంద రూపాయలు ఏడా? హైదరాబాద్లో కోకాపేట భూములు వంద రూపాయలు, ఆయన మన రాష్ట్రం విడిపోయినాక కూడా. మరి అవి ఇప్పుడు కోటి రూపాయలు అయినాయి. దేనివల్ల? నువ్వు అన్న మూడు రాజధానుల వల్లే కదా. ఎంత మాట అది, నువ్వు ఆలోచించాలి. మూడు దాంట్లో డెవలప్మెంట్ ఏంది డెవలప్మెంట్ అయ్యేది? ఎవరైనా చదువుకున్న వాళ్ళు కానీ, సామాన్యుడు కానీ, రైతయ్యా ఒక సామాన్యుడు చదువుకున్నవాడు ఆలోచించాలి. రైతే ముందుకొచ్చి ఇచ్చాడు. ఒక రైతు నలిగిపోయాడు ఆయన వల్ల. పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి రెండు వేల దాకా నలిగిపోయాడు, రెండు వేల నాలుగు దాకా వైఎస్ వచ్చేదాకా.
రైతులను మోసం చేశారని అంటున్నారు.
ఎవరన్నా మోసం చేసింది? మోసం చేయడానికి హైదరాబాద్కు మళ్ళీ కబ్జా చేసే భూములు లేవు, ఓకేనా? వెళ్ళి భయపెడితే భయపడే రకం కాదాడ. గుంటూరు విజయవాడ రైతు అంటే ఏందనుకుంటున్నా, మిర్చి మూడు పంటలు కష్టపడి పండించే రైతు, ఆయన భూమి లాక్కోవడం అంటే సామాన్యమైంది కాదు. ఎవడు నమ్మడు.
ఎంతోమంది ధర్నాలు కూడా చేశారు కదండి అంతకుముందు.
దేనికి చేశారు నా ధర్నాలు? దేనికి చేశారు ధర్నాలు?
ఒకటి చెప్పు, దేనికి చేశారు? భూముల్లో లాక్కున్నారని ఎవరైనా ధర్నాలు చేశారా? అవి చేస్తే ఎవరైనా ఊరుకుంటారు? మీ మీడియా ఊరుకునిద్దా? మీ మీడియానే ఉంది కదా. మీ మాది ఎల్లో మీడియా ఎల్లో మీడియా అంటున్నావు, మీ మీడియాలో చాలా ఉన్నాయి కదా, ఊరుకుంటారా? ఊరుకోరు కదా. మరి అదంతా తప్పన్నా. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు అమరావతి అంటే ఆయన మళ్ళీ ఇరవై తొమ్మిదిలో గెలిచే అవకాశాలు ఉన్నాయి
సో మీరు ఇప్పుడు ఫైనల్గా ఏమంటారు అంటే మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ చేయడంలో?
అన్న. పీపీపీ విధానం తెలుసుకోవాలి. పీపీపీ విధానం అనేది ప్రైవేటీకరణ గవర్నమెంట్ కింద రెండింటికి హ్యాండ్ ఓవర్లో ఉంటాయి. ఓకేనా? సామాన్యుడికి కానీ లేనోడికి కానీ ఇబ్బంది లేకుండా అది సాగిద్ది. ఓకేనా? చదవటానికైనా కానీ వైద్యానికైనా కానీ రెండింటికి ఉపయోగపడి డెవలప్మెంట్ చేసిన తర్వాత అది లైన్లో పడిన తర్వాత దానికి రావాల్సింది ప్రైవేటీకి రావాల్సిన ఆదాయాన్ని సమకూర్చిన తర్వాత గవర్నమెంట్ పరం చేస్తారు. అది పీపీపీ విధానం అనేది. అది విధానం అనేది పూర్తిగా తెలుసుకోవాలి. ఎందుకంటే ఆ విధానం మొదలుపెట్టిందే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. దానివల్లే హైదరాబాద్లో ఒక తొలిమెట్టు పడింది అప్పుడు. ఆ విషయం తెలుసుకుంటే దాని గురించి ఎవరు మాట్లాడరు, దాని గురించి ధర్నాలు ఎవరు చేయరు అన్న.
ఓకే, thank you అండి.
ఓకే.